ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ ఏదో వెళ్ళాలి, లైఫ్లో ఏదో ఒకటి ఎంజాయ్ చేయాలంటారు. మీరు దాని నుండి ఏం నేర్చుకున్నారు?
ఏం నేర్చుకున్నాను? కనబడేదంతా నిజం కాదు. All that glitters is not gold. Appearance can be deceptive. మనుషుల నిజ స్వరూపాలు వేరే ఉంటాయి, బయటకు కనిపించినట్టు కాదని నేర్చుకున్నాను.
సూపర్. సో బిగ్ బాస్ హౌస్ పక్కన పెట్టి కొంచెం పర్సనల్ లైఫ్ వద్దాం. ఎందుకంటే శేఖర్ బాషా వర్డ్స్ చాలా వాల్యుబుల్ అని మాకు గత కొన్ని రోజులుగా చెప్తున్నారు. సో రీసెంట్గా జానీ మాస్టర్ ఇష్యూ నడుస్తుంది. మీరు వెళ్ళే ముందు అన్నారు, వెళ్ళిన తర్వాత అన్నారు, హౌస్లో కూడా అన్నారు. సో అబ్బాయిలకి ఎవరైనా అన్యాయం జరిగితే మగవాళ్ళకి నేను ఉంటా అని అన్నారు. ఈ విషయంలో, ఈ కేసులో మీకు తెలిసినంత వరకు ఏంటి?
అంటే నేను చూసిన చాలా తక్కువ అండి. ఇప్పుడు ఇలా విలేకరులు వచ్చి నాతో మాట్లాడుతూ అడిగినప్పుడు తర్వాత ఆఫ్ the camera నేను అడిగి తెలుసుకోవడం తప్ప నాకు నిజంగా వెళ్ళి తెలుసుకునేంత టైం దొరకట్లేదు. ఎందుకంటే మీరే చేసుకున్నారు టైం అంతా.
అవును అవును అవును.
సో మేబీ ఈ వీకెండ్ ఆర్ కాస్త టైం దొరికి ఊపిరి పీల్చుకునే టైం దొరికితే కాస్త ఏదైనా కనుక్కుంటే నాకు ఇంట్రెస్టే ఏం జరిగింది నేను తెలుసుకోవాలని. సో అది ఫెయిర్ కేసా అన్ఫెయిర్ కేసా, నాలాగా అన్ఫెయిర్ ఎలిమినేషన్ లాగా అన్ఫెయిర్ కేసు పెట్టారా అనేది కూడా చూడాలి.
అంటే జనరల్గా బిఫోర్ మీకు ఇంతకు ముందు జానీ మాస్టర్ గురించి కొంచెం తెలుసు కాబట్టి. సో
నాకు నేను విన్నదైతే ఇద్దరి గురించి కూడా పాజిటివ్గానే విన్నాను. అమ్మాయి గురించి అయినా జానీ మాస్టర్ గురించి అయినా కూడా. ఆ అమ్మాయి ఇంతకుముందు ఎవరి మీద ఎట్లాంటి కేసులు పెట్టినట్టు నేను తెలియదు నాకు, ఎక్కడ అట్లాంటి రికార్డ్స్ ఏం లేవు.
ఆహా.
జానీ మాస్టర్ గురించి కూడా చాలా మంచిగానే విన్నాను, కొరియోగ్రాఫర్స్ అందరూ కూడా ఆయన. So it's too early to judge.
అంటే జానీ మాస్టర్ గురించి ఏంటంటే ప్రతి ఒక్కరు కొంచెం కోపం ఎక్కువ అని అంటున్నారు తప్ప అంటే ఈ టైప్ ఆఫ్ మైండ్ కాదు అని అంటున్నారు. బట్ ఈ అమ్మాయి విషయంలో చూసుకుంటే చాలా ఎవిడెన్స్ ఉన్నాయి, ఇలా ఉన్నాయి అంటున్నారు. అంటే మాకు కొంచెం అనిపించిన పాయింట్ ఏంటంటే 4-5 ఇయర్స్ నుండి జరుగుతున్న దానికి సో ఇప్పుడు వచ్చి కంప్లైంట్ పెట్టడం అది ఎంతవరకు కరెక్ట్ అని అనుకుంటారు.
అందరికీ అదే డౌట్, నాకు అదే డౌట్. తీర్చుకోవాలి మనం డౌట్ అంతే, ఆవిడనే అడగాలి మనం.
మీరు దిగుతారా మరి రంగంలోకి కదా?
చూద్దాం, ఆయుధాలు దొరికితే దిగుదాం.
సో ఇండస్ట్రీలో పెద్ద పెద్ద తలకాయలల్లా మీ ఆయుధాల కోసం వెయిట్ చేస్తున్నట్టున్నారు.
అంత పెద్దవాడిని ఏం కాదండి.
అంటే పెద్ద చిన్న అనేది పక్కన పెడితే ఆనెస్ట్గా వాయిస్ని రైజ్ చేసే ఒక మనిషి ఉండడం ఈ రోజుల్లో గ్రేట్. మనకెందుకులే ఆడి కర్మడే పోతాడు అనుకునే రోజులో సో చూద్దాం వెళ్దాం అనుకున్నా అంటున్నారు.
అవును
అంటే ఈ కేసులో ఏమైనా ఒకసారి పరిశీలించి ముందుకు వెళ్ళే అవకాశం ఉందా మీరు?
చూస్తానండి, కొన్ని సోర్సెస్ వస్తున్నాయి. ఒకవేళ ఆయనకి జరిగిన ఆవిడకి జరిగిన ఎవరిదైతే అన్యాయం అనిపిస్తుందో ఆవిడ తరపు నుంచి అయినా పోరాడుతాను, ఆయన తరపు నుంచి అయినా అన్యాయం అనిపిస్తే నేను మాట్లాడతాను, దాంట్లో డౌట్ లేదు.
సో ఎవరిదైనా
చూసుకోవాలి కాకపోతే.
అండ్ ఎందుకంటే ఇప్పుడు మీరు ఆ రోజు మీ ఆపోజిట్ లాయర్ ఎవరు ఉన్నారో, సో దిలీప్ సుంకరా గారు, సో ఇప్పుడు తనకు కూడా పాజిటివ్గానే మాట్లాడుతున్నారు. అంటే ఒకవేళ తను అటు పాజిటివ్గా మాట్లాడితే జానీ మాస్టర్ గారికి మీరు నెగిటివ్గా వెళ్తారా లేకపోతే?
ఆయన మాట్లాడాను ఇంకోటి మాట్లాడాను, ఆయన మంచివాడైతే మంచిగానే మాట్లాడతాను. ఆయనకి ఈయనకి సంబంధం ఏంటి? మాట్లాడితే మాట్లాడినండి, ఆయన మంచిగా మాట్లాడినా జరగమని నాకేం ఫరక పడదు.
ఓకే.
ఆయన మంచి అంటే మంచి అని చెప్తాను.
సో ఇప్పటి వరకు అయిపోయింది జర్నీ, కొంచెం ఇవన్నీ సాగేసాయి. ఈ వీక్ అంతా మేము కూడా డిస్టర్బ్ చేసాం గట్టిగా. సో then after ఏంటి, ఏం ప్రాజెక్ట్ చేద్దాం అనుకుంటారు, ఏంటి ఎలా ముందుకు వెళ్దాం అనుకుంటారు?
చూద్దాం. నీకు ప్రస్తుతానికి అయితే ఒక ప్రాజెక్ట్ అయితే నేను రెడీ చేసి పెట్టుకున్నాను, పట్టాలు ఎక్కించాలి మెల్లగా, చూడాలి.
మాకు అందుబాటులో ఉంటారా?
కొంచెం గ్యాప్ ఇవ్వండి కాబట్టి.
సో గ్యాప్ తీసుకోవాలి, ఎందుకంటే ఈ ఉక్కిరి బిక్కిరిలో కష్టం. And thank you so much. And finally Bigg Boss 8 అది స్టార్ట్ అవుతుందని చెప్పారు, స్టార్ట్ అయింది కాబట్టి. సో విన్నర్ ఎవరు అవుతారు అనుకుంటారు ఇప్పటి వరకు ఉన్న సినారియోలో?
నబీల్ కానీ సీత కానీ అయితే బాగుంటుంది.
బాగుంటుంది. So thank you so much.
Right.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.